మ్యామ్, మనం మనీకి సంబంధించి చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం.
అవును.
చాలామంది అడిగే విషయం ఏంటంటే, నేను ఏం చేసినా నాకు డబ్బు రావట్లేదు, ఎలా అట్రాక్ట్ చేయాలి అంటే మనం మనీని ఏమన్నా ప్రేమించాలా, లవ్ చేయాలా?
తప్పక తప్పక.
సో అది ఏ విధంగా జరగాలి, ఈ విషయం గురించి చెప్పండి.
దీనికి మంచి ఎగ్జాంపుల్స్ కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఏమీ లేని వాళ్ళందరూ పైకి వచ్చి ఎన్ని కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళు చేయగలది మనం ఎందుకు చేయలేము? సింపుల్. అంటే ఏదో ఒక చేంజ్ మనలోనే ఉంది. అంటే మనని మనం చేంజ్ చేసుకోవాలో లేకపోతే మనం సరిదిద్దుకోవాలో అందాం కాసేపు. సో అప్పుడు అట్రాక్ట్ చేయగలం. అంటే ఏంటంటే మనం చూసామంటే ఇప్పుడు ఒక్కొక్క చెట్టు ఉంది, చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో మనం లెక్క పెట్టగలమా? అలాగే స్టార్స్ ఉన్నాయి, ఎన్ని లెక్క పెట్టలేము. అలాగే పోనీ శాండ్ ఉంది, భూమి అంటే ఒక్కొక్క గ్రెయిన్ ఆఫ్ శాండ్ మనం లెక్క పెడితే ఎన్ని అవుతాయి?
అసలు లెక్క పెట్టలేము ముందు.
అలాగే మనకి సపోజ్ డబ్బు ఉందనుకో, డబ్బు అనేది ఏంటి అసలు? ఇచ్చి పుచ్చుకునే ఒక వస్తువు. అంటే నువ్వు ఇచ్చి ఏదో ఒక వస్తువు పుచ్చుకోవాలి, ఆ వస్తువు మీద నీకు హ్యాపీనెస్ వస్తుందో లేకపోతే ఒక ఉపయోగం ఉంటుందో, అదే ఒక సాధనం. అంటే ఒక టూల్ అందాం కాసేపు, ఒక మేక అనుకుందాం, మేక ఒక టూల్, దాన్ని హ్యామర్ కొడతాం, అదొక టూల్. అలాగే మనీ అనేది ఒక టూల్.
ఓకే.
మనం ఎందుకు దాని మీద అటాచ్మెంట్ పెంచుకుంటాం అంటే ఏంటంటే మనకి హ్యాపీనెస్ ఇస్తుంది. అదొకటి కాకుండా మనం బతకడానికి అండ్ ఆల్సో ఏదైనా సాధించడానికి ఒక సాధనం అవుతుంది. As simple. ఎప్పటికైనా ఏంటంటే యూనివర్స్కి ఏది నచ్చుతుంది అంటే మన దేవతలు దేవుళ్ళు అని చెప్పిన ఏం నచ్చుతుంది, మనం హ్యుమానిటీకి ఏదైనా మంచి చేస్తాము అన్నప్పుడు తప్పక మనకి తిరిగి వస్తుంది. అంటే అది ఏదైనా కావచ్చు సాధన. ఇప్పుడు అదే కదా పని అనుకుందాం, ఒక పని, సో యాంకరింగ్ పని అనుకుందాం కాసేపు, నువ్వు పని చేస్తే నీకు డబ్బులు వస్తాయి. అలాగే మనం కూడా ఒక పని యూనివర్స్కి ఏది నచ్చుతుంది, నచ్చుతుంది కదా మనకి నచ్చింది, యూనివర్స్కి ఉపయోగం అంటే ఏంటి, యూనివర్స్ అంటే ఏంటి, let's say మనుషులు అనుకుందాం కాసేపు, లేకపోతే యానిమల్స్ అనుకుందాం. అలాంటి దాంట్లో ఏదైనా దిగితే ఇప్పుడు మనం చూసాం, చెట్లని కాపాడిన ఆవిడకు కూడా మనకి పద్మశ్రీ ఇచ్చారు. చెట్లు కాపాడుకుంటూ వచ్చింది, నాటుకుంటూ వచ్చింది ఆవిడ లైఫ్ అంతా.
అవును.
అంటే ఏంటి, ఆవిడ రిజల్ట్ అనేది చూడట్లేదు అక్కడ, తను చేసేది తనకి ఏది నచ్చిందో చేస్తూనే ఉంది. ఎవరో చెప్పారని ఆపలేదు, ఎవరో చెప్పారని స్టార్ట్ చేయలేదు, తనకి నచ్చింది తను చేసుకుంటూ వెళ్ళింది, అది రిజల్ట్ ఇచ్చింది. ఏదైనా సరే ఇప్పుడు డబ్బైనా అలాంటి ఒక సాధన చేయవలసిందే, అంటే ఆ టూల్ని యూజ్ చేయడానికి. సో ఆకర్షించడం అంటే ఫస్ట్ మన మైండ్ సెట్ అనేది మార్చుకోవాలి.
నేను అందుకనే ఎప్పుడు చూసినా మెంటల్ డయట్, మైండ్ సెట్ ఇవే మాట్లాడతాం.
అవును.
ఎందుకని ఇవి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అదే, మన్ని మనం సరిదిద్దుకోవాలి. ఇంకోటి మనం మాట్లాడుకున్నాం చాలాసార్లు, ఇప్పుడు రేడియో ఉంది, ఎక్కడ తిప్పితే అక్కడ వస్తుంది. అంటే తిప్పితే ఏ ఏ ఛానల్ అనుకుందాం, కాసేపు ట్యూన్ అనుకుందాం.
ట్యూన్ అవుతే ట్యూన్ చేస్తుంది.
మనకి టీవీ అయినా సరే, మనకి ఇదైనా సరే ఆ ఫ్రీక్వెన్సీ అంటాం అంతే కదా. ఆ ఫ్రీక్వెన్సీ ఇక్కడ ninety one point seven, ninety one point eight red F M అనుకుందాం కాసేపు. అక్కడ తిప్పితే ఆ రెడ్ ఎఫ్ఎంఏ వస్తుంది, వేరేది రమ్మంటే రాదు. సో నిన్ను నువ్వు సరిదిద్దుకుని ఆ ఫ్రీక్వెన్సీ అంటే మనీ ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు తప్పక యూనివర్స్ ఏంటంటే చాలా ఇస్తుందన్నమాట. అంటే బ్రహ్మాండం బదల ఇస్తుందని ఉత్తినే అనరు. అంటే ఇవ్వడం మొదలెడితే అంత ఇవ్వచ్చు, ఎందుకంటే కొరత అనేది లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి అంటే మనకి ఇంత ఎయిర్ ఇచ్చింది, ఇన్ని చెట్లు ఉన్నాయి, ఇంత భూమి ఇంత ఉంది, నీరు ఎంత ఉంది అంటే ఏంటి, ఇవన్నీ ఫ్రీగా వచ్చినవి మనకి. కానీ అవి లేకుండా మనం బతకలేము. డబ్బు లేకుండా అయినా బతకచ్చు, ఎవరో ఒకళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటారు, బట్ ఇవి లేకుండా బతకలేము. కానీ అది కాదు ఇక్కడ ఆన్సర్. అంటే ఏంటి, నువ్వు పొట్టిగా ఉన్నావు, నువ్వు పొడుగ్గా ఉన్నావు, లేకపోతే నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు తెల్లగా ఉన్నావు, నువ్వు చదువుకున్నావు, నువ్వు చదువుకోలేదు అనుకుందాం కాసేపు. ఇలాంటి వాళ్ళకి కూడా అదే ఎయిర్ ఉంది, అదే నీరు ఉంది, ఓకే, అదే భూమి ఉంది. కొనుక్కోవడం అనేది పక్కన పెడదాం, అది డబ్బు బట్టి ఉంటుంది. కానీ అన్నీ సమానంగా ఇచ్చింది, అంత అబండెన్స్లో ఇచ్చింది యూనివర్స్ మనకి. అంతే కదా. అబండెన్స్ ఎక్కడ చూసినా అక్కడ అబండెన్స్ ఉంది. ఒక చెట్టు నాటితే నువ్వేం చేయగలవు, కొంచెం నీళ్ళు పోస్తే అదే ఇస్తుంది ఫ్రూట్. అలాగే కదా మనీ కూడాను. సో యూనివర్స్ ఏంటంటే భేదభావాలు అనేది చూడదు.
రైట్.
నువ్వు ఎలాగ అనుకుంటే అలాగే నీకు వస్తుంది అని చెప్పడానికి ఎగ్జాంపుల్స్ చెప్పాం, ఎవరినో గుచ్చి చూపించడానికి కానీ చేయడానికి కానీ కాదు. అంటే ఏంటంటే మన ఫ్రీక్వెన్సీలో మనం ఈ మనీ ఫ్రీక్వెన్సీలో ఎంత చేస్తే, ఎంత వర్క్ చేస్తే మనం ఆ మనీ మీకు అంత డబుల్ కాదు, త్రిబుల్ కాదు, పది పది రెట్లు కాదు, వంద రెట్లు కాదు ఇస్తుంది అనమాట.
ఓకే.
అది ఎలా చేయాలి అనేది ఒక పద్ధతి ఉంటుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ పద్ధతి దాంట్లోనే మన అఫర్మేషన్స్ మనం మాట్లాడుకుంటాం. సో అఫర్మేషన్స్ అంటే ఫస్ట్ ఏంటంటే not only affirmation, affirmation అంటే ఉత్తి వర్డ్స్, ఒక సెంటెన్స్ చెప్పాలి. ఇప్పుడు సపోజ్ నేను మంత్రం చదువుతాను అనుకున్నాను, సపోజ్ అందరు బ్రాహ్మణులు కూడా చదువుతారు, అన్ని గుళ్ళలను చదువుతారు, ఒక అష్టోత్తరమో లేకపోతే ఏదో ఒక మంత్రం చదువుతారు. అందరూ ఒకే గుడికి ఎక్కువ మంది వెళ్తారు. ఎందుకు వెళ్తారు? ఆ అట్రాక్షన్. ఎందుకంటే ఆయన ఆస్వాదించి చదువుతాడు. సరే, అంతవరకు అది అర్థం, నమ్మకం ఉంటుంది.
నమ్మకం కూడా మేడం,
అది ఎందుకంటే ఆ పూజారి దగ్గరికి వెళ్తారు.
అవును.
ఆ నమ్మకం ఎలా కుదురుతుంది? ఆయన ఫీల్ అయ్యి మనం సక్సెస్ అవుతాం, ఆయన ఫీల్ అయ్యి ఆయన చదువుతున్నప్పుడు ఆయన అట్రాక్ట్ అవుతాం.
మనం సక్సెస్ అయినప్పుడు అవును.
సరే, ఇది అర్థం కాకపోతే వెరీ సింపుల్. చాలామంది పాడుతూ ఉంటారు, సంగీతం పాడేవాళ్ళు బోల్డంత, వోకల్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మిని డివినిటీ అని ఎందుకు అన్నాం మనం? డివైన్గా పాడతారు ఆ వాయిస్, ఎందుకంటే ఆవిడ ఫీల్ అయి పాడుతుంది.
సో ఇక్కడ కనెక్షన్ ఏంటంటే మనం ఏం ఫీల్ అవుతే యూనివర్స్ మనకు అదే ఇస్తుంది. ఇప్పుడు నేను అఫర్మేషన్ చెప్తాను అనుకో, so I attract lot of money, I mean money rain అని, కానీ నేను ఫీల్ అవ్వకపోతే ఎలా వస్తుంది?
ఓకే.
ఉత్తి వర్డ్సే చెప్తూ ఉంటే అందరూ చెప్తారు వర్డ్స్. నీ ఫీలింగే మోస్ట్ ఇంపార్టెంట్. నువ్వు ఎప్పుడు నువ్వు ఫీల్ అవ్వకుండా అఫర్మేషన్ చెప్పావు అంటే అది తిరిగి రాదు. ఎందుకంటే words are nothing but what you're thinking, what you you can read and write. A for apple అందరూ చెప్తారు, ఏ ఫర్ ఆల్ఫాబెట్ కూడా చెప్పచ్చు, కానీ ఎంతమంది డిఫరెంట్గా ఆలోచించి అది ఫీల్ అవుతారు?
Right. రైట్.
సో ఆ ఫీలింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకనే ఫ్రీక్వెన్సీ అన్నాం ఇప్పుడు అర్థం అవడానికి ఇది. అలాగే ఇంకోటి చెప్పాలంటే మైకేల్ జాక్సన్ చాలా బాగా డాన్స్ మూన్ వాక్ చేశాడు అంటాం. దాని తర్వాత ఎంతోమంది చేస్తారు, చాలామంది చేస్తారు, ఇప్పటికీ చేస్తున్నారు. ఎందుకు మైకేల్ జాక్సన్ అవ్వలేకపోయారు? సో ఆ ఫీలింగ్ అనమాట. ఆ ఫీలింగ్ నేను సక్సెస్ అవుతాను, నేను మనీ అట్రాక్ట్ చేస్తాను అని ఎప్పుడు ఆ ఫీలింగ్ని మనం ఫీల్ అయ్యి, అంటే ఆస్వాదించడం అంటాం, ఆస్వాదించి మనం అఫర్మేషన్స్ చేస్తామో అప్పుడు యూనివర్స్ అనేది మనకి తిరిగి ఇస్తుంది అనమాట. లేకపోతే నేను ఉత్తినే I attract money అంటే అందరూ చెప్పొచ్చు.
రైట్. సో చాలా అంటే చాలా బాగా చెప్పారు. డబ్బు పొందాలి అని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది, మనం అట్రాక్ట్ చేయాలి అని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు అనుకునే కామన్ వర్డ్ ఉంటుంది, అది ఏమిటి అంటే గట్టిగా అనుకో అయిపోతుంది అని. సో ఆ గట్టిగా ఎలా అనుకోవాలి, దానికి ఏంటి కావాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంకా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, లేదా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.